హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు టిఫిన్ ఏమి వేయలేదండి, ఎందుకంటే నిన్న రాజమండ్రి వెళ్ళాం కదా, ఇంకా సరిపోయింది నాకు టైము. పప్పు గట్ట నానబెట్టలేదు. ఒక క్లైమేట్ కూడా వాతావరణం చల్లగా ఉంది, వచ్చేసరికి యాతన అయిపోయింది, ఇంకా నానబెట్టలేదు. ఇంకా నేనైతే ఇప్పుడు కొట్టుగా టిఫిన్ తీసుకొచ్చి పెట్టేసానండి పిల్లలకి. స్కూల్కి అయితే రెడీ చేస్తాను. మా ఆయన గారు అయితే సెంటర్లోకి వెళ్ళిపోయారు బండి తోసుకునండి. నిన్న మొన్న మొత్తం వాతావరణం చినుకు పడింది పడినట్టే ఉందండి వర్షం అసలు. అందుకే ఈరోజు జనం అందరూ బట్టలు ఉతికేసుకుంటాం, నానబెట్టుకుంటాం, ఫుల్ చక్క ఎండ కాస్తుంది. అమ్మో, ఒక నాలుగైదు రోజుల దాకా ముసురుగానే ఉంది కదా, కొంచెం వానషం మొత్తం అలాగే ఎండ కాస్తాం, అలా మబ్బు మబ్బుల కింద ఉందని ఇంకా ఏం పెట్టలేదు. నేనైతే బట్టలు పెట్టేస్తాను. బట్టలు గట్రా ఉతికేసుకుని శుభ్రంగా ఆరేసేసుకుని మా ఆయన గారు సెంటర్లోకి వెళ్ళిపోయారు. పిల్లల్ని కూడా స్కూల్కి రెడీ చేస్తానండి. యూనిఫామ్లు కట్టేసుకున్నారు, అది కూడా మీకు చూపిస్తాను. నేనైతే టిఫిన్ అయితే చేసేస్తాను. ఇప్పుడు టిఫిన్ చేసి జాయిగా బట్టలు ఉతికేసుకోవాలి. గిన్నెలు స్టాండ్ కట్ట తీసాను, అవి కూడా తోమేసుకోవాలి. చాలా పని ఉందండి. చూడండి ఎంత ఎలాగుంది ఎండ చూపిస్తాను మీకు కూడా. చిని హాయ్ చెప్పమ్మా.
Hi friends.
ఇదిగోండి మా చిన్నమ్మాయి పావని, పావని తల్లి. చిన్నగా నువ్వు బండ గ్యాస్ బండ సరిగ్గా టీ పెట్టాను అంతే అయిపోయిందండి. మా ఆయన గారు అయితే సెంటర్లోకి వెళ్ళిపోయారని చెప్పాను కదా, ఆయన ఇల్లాగా అయ్యింది. బండ బిగిస్తాక నాకు రాదు, ఇప్పుడు ఆయన రావాలి, బండ బిగించాలి. చేసాను టిఫిన్ చేశానమ్మా. అమ్మ నాకు కూడా వెలిగిచ్చేయ చిన్నగా. ఈవిడైతే వాళ్ళ ఇంకా బేనంబాల జ్వరమని మానేసిందండి, స్కూల్కి వెళ్తాం నీరసంగా ఉందని. ఇప్పుడు ఈవిడ నా నాన్నగారి దగ్గర పంపించి బండ బిగిస్తాక రమ్మనాలా, ఆయన వెళ్ళిపోయారుగా మరి నాకు రాదు. అమ్మా
నాకు బజ్జీ అమ్మ చూడం బజ్జీ ఎలా వచ్చిందా?
బాగుంది.
నాకు ఇవ్వవి.
చూసారా యూనిఫామ్లు వేసుకున్నారు, కొత్త యూనిఫామ్లు. ఎండ చూడండి అసలు ఎలాగుందా. ఇప్పుడు బట్టలు ఉతుకుని ఆరే తీసుకుంటే మాత్రం చక్కగా గంటలో రెండు గంటలు ఆరిపోతాయండి. అయ్యో గిన్నెల స్టాండ్ అది పెట్టాను అక్కడ, నేను చూపిస్తాను. ఇదైతే గోడకెట్టుకునే తోమాలి. ఇప్పుడైతే ఇది ఉప్పు కారం కట్ట పెట్టుకున్నాం, మనం మీషోలో బుక్ చేశాను కదా అదండి. ఇది శుభ్రం క్లీన్ చేసేస్తాం. గ్యాస్ పొయ్యి అయితే రాత్రే కడిగాను, ఇంకా ఇది తీసేసాను కదా, ఇది ఎండలో వేసాను కదా తోమాలి. ఇప్పుడైతే గ్యాస్ పొయ్యి గట్ట అన్నీ తోమేసాను మొత్తం. ఇప్పుడు ఇది ఇవన్నీ గిన్నెలు బయట వేసి ఆ తోమి ఇక్కడ పెట్టాలండి. అంటే కారం కట్ట పెట్టుకుంటే కింద జిడ్డు అయిపోతుంది నేను తీసుకున్నాను కదా, అది ఇక్కడ పెట్టి అది తోమాలి. ఇప్పుడు ఎండ కాస్తుంది కాబట్టి ఇప్పుడు అదే పని మీద ఉండాలి నేను. మా ఆయనగారిని రమ్మని బండ బిగించి ముందు టీ తాగాలి ఫస్ట్. పొద్దున డ్రాప్ అయిపోయిందిలే, మళ్ళీ ఇంకోసారి వంట చేయాలిగా, వంట చెత్తకైనా గ్యాస్ కావాలి కదండి, అందు గురించి. కూర్చో మంచం మీద కాదు,
నాకు
నొప్పొస్తుందా? సర్లే అయితే తినవే.
సరే గుమ్మలు కట్టి. ఇదిగోండి గ్యాస్ బండ అయితే బిగించేసాడు మా ఆయన. బండ తెచ్చాడు, అక్కడ ఉంది, నాకు బిగిత్తం రాదని మా పద్దు వెళ్ళింది కొట్టు దగ్గరికి. అయితే గ్యాస్ బండ బిగిత్తకు వచ్చారు. ఇదిగో టీ ఎట్టేసాను ఆయనకి, తాగండి. తాగేసి అయితే ఇప్పుడు సెంటర్లోకి వెళ్తారు ఆయన. అందరూ పోసుకోండి, లేకపోతే పెద్ద గ్లాసులో తాగరా ఆయన, చిన్న గ్లాసులో తాగుతారు. తాగండి. పద్దు వెళ్ళి వచ్చేసింది మళ్ళీ. ఇదిగో ఇచ్చినట్టు చూసారా. ఇది అయితే గోడ స్టాండ్ తోమేసాను. ఇది ఇప్పుడు ఇవన్నీ పెట్టేయాలండి. ఇది కూడా శుభ్రంగా తోమేసి ఉంచాను.
ఇప్పుడు పప్పు పెట్టుకున్నది ఏంటండి?
అదే మీషోలో బుక్ చేసింది అప్పుడు జిడ్డేసింది, అప్పుడు పెట్టేసాం మనం. మళ్ళీ నూనె గట్ట కారిపోయేలాగా కారం గట్ట చిరాకు అయిపోయిందని ఇంక ఇవన్నీ తోమేసాను నేను. వెళ్ళండి సెంటర్లోకి వెళ్ళండి గమ్మున. నీళ్ళు తీసుకురావాలి, నీళ్ళ ఖాళీ చేసి ఉంచేస్తాను.
ఇది రాత్రిగా తెచ్చాను.
అయిపోయింది మరి, ఎండకాతుంది కదా ఆగేశారు. వాటర్ బాటిల్ పోసుకుంటాం గట్టా ఎక్కువ సరిపోయింది పని.
బండి.
సైకిల్ వేసుకుని వెళ్ళండి. సైకిల్ తొక్కుతున్నారు చూసారా మా ఆయన గారు. బండి అయితే ఇక్కడే ఉంది, ఇంకా ఎవరు సైకిల్ వేసుకుని వచ్చారు ఆయన. మా కుక్క చూసారు వెనకాల ఎలాగెళ్ళిపోతుందో. మేము ఎక్కడున్నా అది అక్కడే ఉంటుందండి కుక్క, పెంపుడు జంతువు. అదిగోండి మా పద్దు వచ్చేసింది మళ్ళీ. అది గిన్నెలతో ఉంది చూసారా. నేనైతే నాలుగు ఐదు తోమేస్తాను తెల్లగా, చాలా చాలా టైం పడుతుంది నేను తోముతాకి, కష్టమైపోయింది. అందుకే ఇంకా నేను తోముతాను అమ్మా అని నీరసంగా ఉన్నా కానీ కూర్చుంది గిన్నెలు కాడ. కడిగే చిన్ని అంతలోకి నేను బియ్యం కడిగి పెట్టేస్తాను. ఎసరు పెట్టి అన్నం వండేస్తే గొడవ ఉండదు. ఇప్పుడు అన్నం వండి ఏం కూర వండాలో ఏంటో. చిక్కుడుకాయ కూర వండినా, చిక్కుడుకాయ టమాటా వండినా. సరే కదండి, గ్యాస్ బండి బిగిచ్చేసి మా ఆయన గారు టీ ఇచ్చి సెంటర్లో పంపించేసాను కదా. పద్దు అయితే మాత్రం ఆయన నాలుగు గిన్నెలు తోమేసింది. ఇప్పుడైతే ఉల్లిపాయలు కోస్తుందండి. జ్వరం కదా పిల్లలు తిండి పనులు చేపిస్తుందని ఏంటి అనుకున్నారేమో, కొంచెం నాకు కూడా నీరసంగా ఉంది. కానీ దానికి తగ్గట్టు అది చేయొద్దన్న చేస్తుందండి. అసలు ఉన్న వాళ్ళిద్దరు ఎలాగున్నా కానీ ఇప్పుడు పని చేయక మెదలకుండా కూర్చోంటే వద్దులే అమ్మ కట్టర్ ఉంది కదా కట్ చేస్తాను నేను ఉల్లిపాయలు జాయిగానని కటింగ్ చేస్తుంది. ఈవిడ ఎంతసేపు పనికే చూస్తుంది. స్కూల్కి వెళ్ళి చదువుకుందాము, చదివిద్ది బాగా చదివిద్ది. ఇంటికాడ ఉన్నాను మెల్లిగా శోభ అయితే పడుకుంటాను కదా, నేను ఉల్లిపాయలు దీంతో కట్ చేసేస్తాను, నువ్వు చిక్కుడుగా టమాటా వండేది కానీ అమ్మ అని అదిగో అందులో కట్ చేసేస్తాను చూసారా.
చాలా.
చాలు దగ్గరికి పెట్టుకు ఉల్లిపాయ ముక్కలు వెలిగించే దాంట్లో కోసి పచ్చిమిరకాయలు అమ్మా కట్ చేసి అమ్మ చిక్కుడుకాయలు తీస్తాను. ఫ్రిడ్జ్లో ఉన్నాయా?
పెడతాను కుదరలే, మంచం అడ్డు వచ్చేసింది. మీకు కవర్లో వేసి పెట్టేశాను, పోకుండా ఉంటాను. అన్నం అయితే ఉడికిపోతుంది. నేనైతే తల అంటుకుని వచ్చాను ఇవాళ, ఇంకా కొంచెం తలమాసిందని అన్నం వచ్చేసి కూర అయితే పొయ్యి మీద వేసేస్తాను. అమ్మాయి అయితే ఉల్లిపాయలు కోసేస్తాను కదండి. జలిడి జిడ్డు పట్టేసింది, అటు బయట పెట్టి తోమేద్దాం. బంగాళదుంప ఫ్రిడ్జ్లో పెట్టలేదా? తీసుకొచ్చాను, ఇంకా బయట వదిలేసాం. ఒలిగిపోతాయి కదమ్మా, అలా పంపేస్తున్నాను నీళ్ళన్నీ. బాగా వంచుకోవాలి. చూడు ఎంత బంద అయిపోయింది ఇక్కడ. షో
ఏంటమ్మా ఇయ్యి?
వేరుశనగ గుళ్ళు వేయించాను చూడమ్మా, చక్క దోరగా ఎగిని బాగున్నాయి. ఇది చూడు, ఏదో ఈ గుళ్ళు వేస్తే తిందో పని కట్టి చూద్దా చూడండి, తిందో. ఇలా పొట్టు తొలిసేసి పామే వద్దుగా సాయంత్రం గాయ దాంట్లో వేసి ఇవ్వా చూడ.
ఉమ్.
ఇవన్నీ సాయంత్రం నేను వచ్చిన తర్వాత పెడతాను అక్కడ.
ఉమ్. ఉమ్.
ఇంకా అలాగే ఇంకా పొట్టు రావాలి. నేనైతే కూర వండేసానండి, చిక్కుడుగా మీ డబ్బాలో పోయిన తర్వాత అంటే ఇప్పుడు గోత తీస్తున్నది.
ఉమ్.
చిక్కుడుకాయ టమాటా ఏం కూర, చిక్కుడుకాయ టమాటా వంకాయ వండాను. అదిగోండి దగ్గర ఉడకాల, బాగుంది, చాలా బాగా కుదిరింది కూర. ఇప్పుడైతే అన్నం తినేసి ఉండమ్మ అన్నం పెట్టుకుంటాను.
ఉమ్.
కొంచెం ఉడకని అన్నం కూర.
ఉమ్.
ఇదిగోండి ఈరోజు చిక్కుడుకాయ టమాటా వంకాయ అయితే కూర వండాను. ఇంకా మా ఆయన గారు పంపించేస్తాం. పొద్దున్నే రొటీన్ వీడియో చూసారు కదా మీరు. ఇదేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం. మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.